కోవటం జరిగింది. భాగవతం, శ్రీమద్ భాగవతం మనకి శుక మహర్షి గారు పరీక్షిత్ మహారాజు గారికి ప్రబోధం చేసినటువంటి మహాశాస్త్రమే భాగవతం. ఈ శుకశాస్త్రం కూడా చాలా ముఖ్యమైనటువంటిది. శుకశాస్త్రం అంటే శుకుడు బోధించారు కాబట్టి శుకశాస్త్రం అని పిలిచారు. ఈ భాగవతాన్ని ఎప్పుడు వినాలి అంటే ఆయన ఎన్ని రోజుల్లో విన్నారు? ఏడు రోజుల్లో విన్నారు. మనకి ఏడు రోజుల తర్వాత మళ్ళీ ఏమొస్తుంది? ఏడు రోజుల్లో ఉన్న రోజే మళ్ళీ వస్తుంది, కొత్త రోజు ఏది రాదు. ఆదివారం నుంచి మొదలు పెడితే శనివారంతో ఏడు రోజులు సమాప్తమవుతాయి. శనివారం తర్వాత మళ్ళీ ఏమొస్తుంది? మళ్ళీ ఆ ఏడు రోజుల్లో ఉన్న రోజే వస్తుంది. భాగవతాన్ని ఎట్లా వినాలి అని చెప్తారంటే సప్తాహ పద్ధతిలో వినాలి అని చెప్తారు. అంటే ఏడు రోజుల సప్తాహ పద్ధతిలో వినాలి అని చెప్తున్నారు. అంటే ఏడు రోజులు విని మంగళం గురుదేవాయ కొబ్బరికాయ కొట్టి అగరబత్తులు పెట్టి ఇంటికి వెళ్ళిపోవడం అని కాదు. ఏడు రోజులు అంటే నువ్వు పుట్టినప్పటి నుంచి చచ్చేంత వరకు నీకు ఉండే రోజులు ఏంటంటే ఏడే రోజులు. ఈ ఏడు రోజులు ఎప్పుడు కూడా వింటూనే ఉండాలి అని మనకి భాగవతం తెలియజేస్తుంది. కానీ ఈ సత్యం తెలియక ఏదో ఏడు రోజులు విన్నామా, ప్రసాదం పెడితే తిన్నామా, ఇంటికి పోయినామా అని అనుకుంటారు. అట్లా కాదు, రోజు కూడా అది నిత్యం శ్రవణం చేయదగినటువంటి గ్రంథం భాగవతం. ఎందుకంటే మోక్షాన్ని కలిగించింది. పరీక్షిత్ శ్రవణం చేసి ఏం పొందినాడు ఆయన అంటే మోక్షాన్ని పొందాడు. కాబట్టి మోక్షాన్ని పొంద చేసేందుకు రోజు భోజనం చేస్తూ ఉంటాం. రోజు చేసే భోజనాన్ని టేబుల్ భోజనం అంటారు. ఈ రోజు చేసేటటువంటి భోజనాన్ని ఏమంటారంటే వన భోజనం అంటారు. వనంలో చేయాలి అని చెప్పారు. ఈ వన భోజనంలో ఉన్నటువంటి ఆంతర్యం కూడా ఏమిటంటే దీంట్లో మన పెద్దవాళ్ళు ఏం చెప్పినా దాంట్లో ఆధ్యాత్మికత ఉంటుంది, వ్యావహారికత ఉంటుంది, సైన్స్ అనేది కూడా ఉంటుంది. ఈ మూడు కూడా మేళవించి ఉంటాయి. మనకి పెద్దవాళ్ళు శాస్త్రాలు ఏం చెప్పినా కూడా అందరూ కలవాలి అనేది ఒకటి సిద్ధాంతం. ఇప్పుడు ఎంతమంది వచ్చాం మనం? సుమారుగా వంద రెండు వందల మంది వరకు వచ్చాం. ఇంతమంది మనం కలిపింది ఏమిటంటే వనభోజనం అనేటటువంటి మహోత్సవం మనందరినీ కూడా కలిపింది. మనం కలిసి ఉండాలి. వేదం కూడా సంగచ్చద్వం సంవదద్వం, కలిసి నడవండి, కలిసి అడిగేయండి, కలిసి మీరందరూ ఒక నిర్ణయం తీసుకొని దానికి కట్టుబడి ఉండి కలిసిమెలిసిగా జీవనం కొనసాగించండి అని వేదం కూడా చెప్పింది. కావున ఈ వనభోజనం చేయటం ఎందు ఐక్యత అనేది ఒక అంశం. రెండవది ఏమిటంటే ఎక్కడ చెయ్యాలి మరి వనభోజనాలంటే ఉసిరి చెట్టు ఉన్న చోట చెయ్యాలి. నేను ఎక్కడనో నేను టేకు చెట్లు అక్కడెక్కడ ఉన్న ప్రదేశంలో చేస్తానంటే శాస్త్రం అంగీకరించలేదు. ఎక్కడైతే ఉసిరి చెట్టు ఉందో ఆ ఉసిరి చెట్టు కింద కానీ ఆ ఉసిరి చెట్టు ఉన్న వనం యందు ఆ ప్రదేశంలో కానీ మీరు చెయ్యాలి అని చెప్పారు. ఏమి ఉసిరి చెట్టు యొక్క ప్రాధాన్యత విశేషము అంటే ఉసిరి చెట్టుకి సంస్కృతంలో ఆమలకము అనే పేరు చేత, శ్రీఫల అనే పేరుతో, అదేవిధంగా అమృత అనేటటువంటి పేరు చేత పిలుస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా ఉసిరి చెట్టును పిలుస్తూ ఉంటారు. ఇది ఉసిరి చెట్టు ఇటు ఆయుర్వేద శాస్త్రపరంగా చూస్తే త్రిఫల చూర్ణాలలో ఉసిరికాయ అనేది ఒకటి. అట్లాగా ఆ చెట్టు నీడలో ఉన్న నిమిషాలు సమయం అధికంగా ఇవ్వలేకపోతున్నాం, అన్యథా భావించరాదు. రెండు నిమిషాలు వారు వారి యొక్క సందేశాన్ని కూడా అందించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
హరి ఓం.
ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం కరుణాకరశాంతం రామదూతం నమామ్యహం. సర్వవ్యాపకమైన పరమాత్మకు నమస్కరిస్తూ పూజ్య శ్రీ శివానంద చరణారవిందములకు, అదేవిధంగా ఈనాడు ఇటువంటి మరి సమావేశం ఏర్పాటు చేసిన తాండూరు భక్త బృందానికి, అదేవిధంగా సాధునగర్.
చేసినటువంటి శివానంద స్వామి గారికి పాదాభినందనం. ఈ వేదిక మీద అందరికీ కూడా నేను ధన్యవాదాలు నమస్కరిస్తున్నాను. మరి మనము సార్లందరూ భగవద్గీత చెప్పినారు. భగవద్గీత అనేది ఆచరణ గ్రంథం, ఆచరణ చేయాలి మనం. అందులో శ్లోకాలు చదివి అర్థం చేసుకున్నట్టే కాదు, దాని గురించి అట్లే దాన్ని ఎట్లా ఎట్లా చెప్పినారో అట్లా మనం ఆచరించాల్సి ఉంటుంది. ఆచరణ గ్రంథము ఎప్పుడైతే మనం ఆచరిస్తామో మనకు తప్పకుండా ముక్తి కలుగుతుంది. అందులోపల ఏడు వందల శ్లోకాలు ఉన్నాయి. ఏడు వందల శ్లోకాలు కూడా జ్ఞాన కణికలు. ఏ పది శ్లోకాలు మీరు తీసుకున్న దాన్ని దాన్ని గట్టిగా అనుసరించి దాని ప్రకారం నడుచుకున్నట్టయితే మనకు ముక్తి లభిస్తుంది. మనం ఎట్లా ఆహారం తీసుకోవాలి, ఏ విధంగా బతకాలి, ఏ విధంగా నడుచుకోవాలి, గుణత్రయ విభాగం చాలా ఉన్నాయి అందులోపల. మనం ఒక ఐదు రెండు నిమిషాల్లో చెప్పేది కాదు, అది ఎన్నో రోజులు పడుతుంది. మేము నా యొక్క మనవి ఏమంటే ప్రతి ఒక్కరు కూడా మీ భగవద్గీత గ్రంథం దగ్గర పెట్టుకోండి. మీకు సమయం ఉన్నప్పుడు దాన్ని చదువుతూ ఉండండి. చదివి అర్థం చేసుకొని దాన్ని ఆచరించినప్పుడే యొక్క ఫలితం. ఒట్టి చదివితే మాత్రం ఒట్టి చదువుకుంటా పోతే ఏం లాభం లేదు, మనం చదువుతాం కానీ అందులో ఉండేటువంటివి ఆచరించాల్సిన సమయం ఉంటుంది. అట్లా.